ఇక ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఆ రోజా ఉంది కదా ఆర్కే రోజా మంత్రిగా పనిచేసింది ఆమె వచ్చి ఎగతాళిగా మాట్లాడుతున్నాడు మా జగన్ అన్న చాలా ఫ్యాక్టరీలు ఇచ్చాడు చాలా కంపెనీలు ఇచ్చాడు చాలా అంత ఇచ్చాడు ఇది ఇచ్చాడు అంది కదా సంతబాబు గారు మీరు మీరు మీకు ఎప్పుడన్నా రోజా కనపడితే మీరు ఒక్క మాట అడగండి ఇప్పుడు దావోసు పర్యటనకి వెళ్ళటానికి ముందు వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న ఏడు నెలల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి మీద మొత్తం జీవోలు దాదాపుగా ఒక ముప్పై జీవోలు విడుదలై ఉన్నాయండి కొత్త పరిశ్రమలకి ఆ భూమి కేటాయింపులు మిగిలిన సౌకర్యాలు వీటన్నిటి మీద జీవోలు ఉన్నాయి సంతబాబు గారు ఇప్పుడు ఈ సెవెన్ మంత్స్ లోనే మన రీసెంట్ ఏమేమి కంపెనీలు వచ్చినాయో కూడా నేను మీకు లిస్ట్ చెప్తాను ఏడో తారీఖు జనవరి చేశారు జీవోలు జీవోలు అన్ని రిలీజ్ చేశారు అట్లా రోజా కనుక ఒక్క జీవో అంటే ఈ పరిశ్రమకి ల్యాండ్ అలాట్ చేశాము ఈ పరిశ్రమకి ఇదిగో ఇంత ఇంత పవర్ ఎలకేట్ చేశాము ఈ పరిశ్రమకి ఆ ఇది వాటర్ సోర్స్ చూపించాము అని అటువంటి జీవో ఏదన్నా ఒక్కటి చూపించమని అడగండి సంతబాబు గారు ఈసారి మీకు రోజా కనపడితే సమాధానం చెప్పండి వీళ్ళ అధికారంలో ఇప్పుడు మాత్రం ఏం చేసారు చెప్పమంటారా వీళ్ళ ఓపెనింగ్స్ ఎలా ఉన్నాయి అంటే ఇప్పుడు మనం ఉంటాం ప్రతి రెండు నెలలకు వస్తారు వారాలకు వస్తారు పది రోజులు వస్తారు నారా లోకేష్ గారు కావచ్చు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు కంపెనీ యొక్క ప్రతినిధులతో మాట్లాడటము లేదంటే ఒప్పందాలు జరుపుకోవడం మనం ఇవన్నీ చూసాం జగన్మోహన్ రెడ్డి హయాంలో వీళ్ళ చేసిన ఓపెనింగ్లు ఏంటంటే కరెంటు స్తంభానికి లైట్ ఆన్ చేయడం బోర్ పంపులు ఆన్ చేయడం ముఖ్యంగా మా రోజు అయితే బోర్ పంపులు ఓపెనింగ్ చేసింది అండి ఎక్కడ మన నగిరిలో అవును కూడా పెద్ద ఒక మీకు లేదో నగరిలో ఒక బోర్ పంప్ ఇనాగరేట్ చేయటానికి వెళ్ళి పూల పూలు కులిపి బోరింగ్ పంప్ కి బోరింగ్ అని వాళ్ళ స్థాయి మనం అంటే మన మామూలు సబ్జెక్ట్ విషయానికి వస్తే సంతబాబు గారు రిలయన్స్ ఇండస్ట్రీస్ వాళ్ళు ఐదు వందల బయో బయో కంప్రెషన్ గ్యాస్ సెంటర్స్ వాళ్ళు పెడుతూ ఉన్నారు ఇదేంటంటే వేస్ట్ నుంచి తీసుకొచ్చి వాళ్ళు పవర్ జనరేట్ చేయటం ఈ దీనికి ఈ బయో ఫర్టిలైజర్ వీటికి సంబంధించిన ప్లాంట్లు ఇది భారీ పెట్టుబడి అండి తర్వాత భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ వాళ్ళు నెల్లూరు టాటా కన్సల్టెన్సీ సర్వీస్ వైజాగ్ అండి మీకు గుర్తుండే ఉంటుంది టాటా నెల్లూరులో వారు పెట్టేది తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి కదండి తొంభై ఐదు వేల కోట్లు తొంభై ఐదు వేల కోట్లు ఇక్కడ ఈ టాటా కన్సల్టెన్సీ సర్వీసు తెలంగాణ వాళ్ళు మొన్న దావోస్ లో ఒక అగ్రిమెంట్ చేసుకొని వచ్చారు ఐదు వేల ఉద్యోగాలకి అగ్రిమెంట్ చేసుకొని వచ్చారండి మనము ఇది ఇది మూడు నెలల కిందటే టీసీఎస్ తోటి మనకి ఒప్పందం కుదిరింది ఎన్ని ఉద్యోగాలు తెలుసా చందబాబు గారు పదిహేను వేల ఉద్యోగాలు పదిహేను వేల ఉద్యోగాలు తొలి దశగా ఉద్యోగాల ఆల్రెడీ ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది విశాఖపట్నంలో ఇదే నారా లోకేష్ అగ్రిమెంట్ కుదిరించుకున్నాడు టాటా కన్సల్టెన్సీ దీంతో ఒకే ఒక ఫోన్ కాల్ తోటి కుదిరించుకున్నాడు స్టార్టింగ్ అదేఆర్ మంత్రి చేసిన తర్వాత ఎల్జీ ఎలక్ట్రానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ తిరుపతి అండి ఆర్సెల్ఆర్ మిట్టల్ నిప్పాన్ స్టీల్ ఇండియా లిమిటెడ్ అండి నిప్పాన్ స్టీల్ అనేది జపాన్ కంపెనీ ఈ రెండు కాంబినేషన్ లో సంయుక్తంగా అనకాపల్లి దగ్గర స్టీల్ ఉక్కు పరిశ్రమ పెట్టబోతున్నారు లక్ష నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు పెట్టుబడి అండి ఈ ఆర్సెల్ఆర్ మెట్టల్ లక్ష్మీ మెట్టలు దావోసులో చంద్రబాబు నాయుడిని కలిసినప్పుడు ఏం చెప్పాడో తెలుసా థ్యాంక్స్ అండి మీరు ఇట్లా చెప్పారు మాకు జీవోలు వచ్చేసినాయి థ్యాంక్ యూ సీఎం గారు అని చెప్పాడు లక్ష్మి మిట్టల్ అంతటి వ్యక్తి అవునండి అంటే చంద్రబాబు నాయుడు ఏమన్నా తెలుసా ఒక ఒక్కటే మాట అన్నాడు మిట్టల్ గారు మీరు థ్యాంక్స్ మాటల్లో కాదు మీరు గ్రీన్ ఎనర్జీలోకి మా రాష్ట్రానికి రాగలుగుతారా అని అడిగాడు అంటే ఒక ఒక అంటే ప్రపంచంలోనే అతి పెద్దదైన ఒక ఉక్కు పరిశ్రమ పెడతాము అని వచ్చిన ఒక కంపెనీ తోటి ఆ కంపెనీకి ఆర్డర్లు ఇస్తే ఆ జీవో ఇచ్చేస్తే ఆ కంపెనీ థ్యాంక్స్ చెప్పటానికి వస్తే గ్రీన్ హైడ్రోజన్ లో కూడా మీరు ఎంటర్ కాగలుగుతారా అని అడిగే ముఖ్యమంత్రి ఎవరైనా ఉంటారా థ్యాంక్స్ చెప్తే సంతోషం అండి అని చెప్పి సంబరపడిపోయి వెళ్లిపోయే చాలా మంది అటువంటి వాళ్ళు ఉంటారు అసలు జగన్మోహన్ మోడరేట్ లాంటి వాళ్ళు అయితే నీకు జీవో ఇచ్చే కదా నాకేమిస్తావని అడుగుతాడు ఉండాలి అటువంటిది మీరు గ్రీన్ హైడ్రోజన్ లోకి రాగలుగుతారా అని ఈయన ప్రపోజల్ పెడితే అయ్యో బలే వాళ్ళండి మేము దాని మీద చాలా అవుట్ చేస్తున్నాము మేము అది మేము త్వరలో మీకు చెప్ చెప్తాము మీ ఆఫర్ ని మేము యాక్సెప్ట్ చేస్తున్నాం అని చెప్పారు శాంతబాబు గారు ఆజాద్ ఇండియా మొబిలిటీ లిమిటెడ్ సత్యసాయి జిల్లాలో రాబోతుంది బాలాజీ యాక్షన్ బిల్డ్ వెల్ ప్రైవేట్ లిమిటెడ్ నక్కపల్లి దగ్గర ఫిలిప్స్ కార్బన్ బ్లాక్ ప్రైవేట్ లిమిటెడ్ నాయుడుపేట భారత్ జి లిమిటెడ్ మరకసిర గ్రీన్ అమోనియా ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ కాకినాడ క్లీన్ రెన్యూవబుల్ ఎనర్జీ హైబ్రిడ్ త్రీ ప్రైవేట్ లిమిటెడ్ నంద్యాల టాటా పవర్ రెన్యూబుల్ ఎనర్జీ లిమిటెడ్ పత్తికొండ జాన్ కాక్రిల్ గ్రీన్ కో హైడ్రోజన్ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ కాకినాడ ఎకోరిన్ ఎనర్జీ ప్రైవేట్ లిమిటెడ్ అనంతపూర్ ఆస్తా గ్రీన్ ఎనర్జీ వెంచర్స్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ కడప నేను పేర్లతో సహా సహా చెప్పాను సద్దుబాబు గారు మీకు జీవోలు కావాలంటే కూడా నేను పెడతాను మీకు పంపిస్తాను ఇవి ఎన్ని ఈ మొత్తం ఎంత తెలుసా ఆరు లక్షల ముప్పై ఆరు వేల కోట్ల రూపాయల పెట్టుబడి ఇప్పుడు నేను చదివినవన్నీ కోట్లు స్పాన్ ఆఫ్ సెవెన్ మంత్స్ ఏపీ గవర్నమెంట్ చూసి మారిన ప్రభుత్వాన్ని చూసి ఇది కూడా ఒక్క చోట కాదు సంతబాబు గారు నేను అందుకనే ఎక్కడెక్కడ ప్లాంట్ పెడుతున్నారో కూడా మీకు చదివినిపించాను అవునండి మొత్తం అక్రాస్ ది స్టేట్ నేను మనం అనుకునే కదండి ఇప్పుడు ప్రభుత్వం ఏది చెప్పినా ఏ జీవో జారీ చేసినా అడ్రస్ తో సహా అంటే ఈ పరిశ్రమ పరాలా ఏరియాలో పెట్టబోతున్నారని చెప్పేసి క్లియర్ గా జీవోలు జారీ చేసారు చేస్తున్నారు గత ప్రభుత్వం జీవోలు అసలు ఎవరు చూడటానికి లేదు కదా అన్ని రాష్ట్ర జీవోలే అన్ని కాన్ఫిడెంట్ వస్తే కదా వీళ్ళు జీవో ఇవ్వడానికి చూడడానికి అన్ని కాన్ఫిడెన్స్ అండి అసలు వెబ్సైట్ మూసేశారు ఇట్లా ఇది ఆల్రెడీ వచ్చినవి ఇప్పుడు దావోస్ వెళ్ళి ఏం చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గాని ఐటి మంత్రి లోకేష్ గాని ఇండస్ట్రీస్ మంత్రి భరత్ గాని ప్లస్ కేంద్రం కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా వెళ్ళిన కంపెనీ అయ్యాడు రామ్మోహన్ నాయుడు గాని ప్లస్ ఒక పన్నెండు మందో పదమూడు మందో ఆఫీసర్లు వెళ్ళారు వీళ్ళందరూ చేసింది ఏంటి అంటే అక్కడ ఈ ఆంధ్రప్రదేశ్ మీద పడ్డ మత్సని కడిగేయటం వీళ్ళకి ప్రధాన పనిగా మారింది అక్కడ అంత ప్రతివాడు వచ్చి ఈ ఏంటి చండాలం ఏంటి చండాలం అని అడగటమే దాన్ని క్లియర్ చేసి మా మా సామర్థ్యం ఇది మా శక్తి ఇది అని చెప్పటం రాష్ట్రం యొక్క ప్రయారిటీస్ని ఫోకస్ చేయటం వీటిట్లో చాలా ఇది చేశారు మీకు ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను సంతబాబు గారు మీరు ఆ ఇది ఉంది కదా పెప్సికో వినుంటారు వాల్మార్ట్ వినుంటారు ఇవన్నీ కూడా ఇవన్నీ ఏంటి అంటే కన్జూమర్స్ కన్జూమర్ ఐటమ్స్ సప్లై చేసే పెద్ద మల్టీనేషనల్ కంపెనీలు వాల్మార్ట్ కానీ పెప్సికో కానీ ఇవన్నీ కూడా గోద్రేజ్ ఉంది ఆ ఆ తర్వాత ఆ టైప్ లో ఇవి కన్జ్యూమర్ కన్జ్యూమర్ ఇవి తయారు చేసి పెట్టేవి కన్జ్యూమర్ తయారు చేసేవి కన్జూమర్ వస్తువులు అనమాట అంటే ఆహార పదార్థాలు గాని నిత్యావసర వస్తువులు గాని ఇవి ఆ సప్లై చేసే కంపెనీలు వీటితోటి మాట్లాడి వచ్చారు మాట్లాడి వచ్చి చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడంటే వాళ్ళతోటి మీకు అగ్రికల్చర్ ప్రాడ్యూల్స్ కానీ లేదు మీకు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ స్మాల్ స్కేల్ రంగంలో తయారయ్యే వస్తువులు కానీ పదార్థాలు కానీ వీటన్నిటినీ మేము సప్లై చేస్తాము మేము ఇక్కడ ప్రకృతి వ్యవసాయం పెడుతున్నాము ప్రకృతి వ్యవసాయంలో ఒక రైతు నుంచి ఈ రోజున పది లక్షల మంది రైతులని ప్రకృతి వ్యవసాయం వైపు మళ్లించాము అందులో పెస్టిసైడ్స్ వాడము ప్లస్ ఎరువులు వాడము ప్రకృతి వ్యవసాయం చేసి పెడుతున్నాము దీన్ని రాబోయే రోజుల్లో అంటే ఒక రెండు మూడేళ్లలోనే నలభై లక్షల మంది రైతులకి దీన్ని పెంచుతాము అని వీళ్ళతో చెప్పు వచ్చాడు యూనిలివర్ యూనిలివర్ పెప్సికో అండ్ వాల్మార్ట్ వీళ్ళతో వాళ్ళకేంటి అంటే ప్రపంచవ్యాప్తంగా ఈ ఈ ఎరువులు పురుగు మందులు వాడని వస్తువులు వాళ్ళకి కావాలి ఆహార పదార్థాలు వాళ్ళకి కావాలి వాళ్ళతోటి మాట్లాడి వచ్చారు వాళ్ళు బేసిక్ గా వాళ్ళు ఒప్పుకున్నారు సంతబాబు గారు మీరు మీరు ఆలోచించండి అక్కడికి వెళ్ళి ని గాని పెప్సికోని గాని ఆ ని గాని మీరు వచ్చి మా దగ్గర కంపెనీలు పెట్టండి లేకపోతే డిస్పాచ్ సెంటర్లు పెట్టండి అని అడగలేదు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడంటే మేము ఎరువులు పురుగు మందులు వాడకుండా మేము ఉత్పత్తి చేస్తున్నాము ఆ ఉత్పత్తులు మీరు కొనుక్కుంటారా అని అడిగాడు వాళ్ళు ఆనందంగా ఒప్పుకున్నారు దీనివల్ల మీరు ఆలోచించండి ఒక్కసారి సంతబాబు గారు మీరు ఆలోచించండి రాష్ట్రంలో ఎంత మంది రైతులు ఎంత మంది రైతులు ఆర్థికంగా లాభం పొందుతారో మీరు ఆలోచించండి వాళ్ళకు కావలసిన పంటలు ముందరే వేసి పండించి ప్రకృతి వ్యవసాయ విధానంలో పండించి ఆర్టికల్చర్ కానీ లేకపోతే పల్సెస్ కానీ ఏమైనా సరే వాళ్ళు ఏదడిగితే అది దాన్ని పండించి ప్రకృతి వ్యవసాయ విధానంలో వాటిని పండించి వాళ్ళకి ప్యాకింగ్ చేసి ఎగుమతి చేస్తే ఒక్కొక్క రైతు అసలు బంగారం పండించినట్టే కదా రాష్ట్రం మొత్తంలో ఉన్న రైతులందరూ సంతోషంగా ఉంటారు కదా ఇది కదా దావోసు వెళ్లి చేయాల్సిన పని అదే కదా చంద్రబాబు నాయుడు చేసిన పని